ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు బజార్లపై ప్రత్యేక దృష్టిని సారించింది. రైతులు తాము పండించిన పంటలు, ఆకుకూరలు, కూరగాయలు వంటివి క్రయ విక్రయాలు జరుపుకునేందుకు ఎంతో సహాయపడుతున్నటువంటి రైతు బజార్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటిని మోడ్రన్ రైతు బజార్లుగా మార్చనుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోనే అతిపెద్ద రైతు బజార్గా ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి కర్నూలు సీక్యాంప్ రైతు బజార్ రూపురేఖలు ఇకపై మారనున్నాయి. జిల్లా నలుమూలల నుంచి దాదాపు 350 మందికి పైగా రైతులు తాము పండించిన ఆకుకూరలు, కూరగాయలు, పండ్లను క్రయ విక్రయాలు జరుపుకునేందుకు ఈ రైతు బజార్ను ఆశ్రయిస్తుంటారు. అయితే ప్రస్తుతం 67 సెంట్ల విస్తీర్ణంలో ఉన్న ఈ కర్నూలు సీక్యాంప్ రైతు బజార్ ఇకపై 1.5 ఎకరంలో విస్తరించనుంది. అయితే ప్రతిరోజు 300 మంది రైతులు, 50 మంది పొదుపు మహిళలకు క్రయ విక్రయాలు జరుపుకునేందుకు ఆశ్రయిస్తున్న కర్నూలు సీక్యాంప్ రైతు బజారు ప్రస్తుతం 67 సెంట్లలో విస్తీర్ణంలో ఉంది. అయితే ప్రతిరోజు దీని టర్నోవర్ 40 నుంచి 50 లక్షల మేర ఉంటుంది. ప్రస్తుతం జనాభా అధిక సంఖ్యలో వస్తుండడంతో ఈ రైతు బజార్లో కాలు మోపడానికి కూడా సరైన స్థలం లేక అటు రైతులు, ఇటు వినియోగదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఈ రైతు బజార్పై ప్రత్యేక దృష్టి సారించి దీన్ని విస్తీర్ణను మరింత పెంచేలా చర్యలు చేపట్టింది.
కర్నూలులో ఉన్నటువంటి ఈ సి క్యాంపులో ఉన్నటువంటి రైతు బజార్కు చాలామంది రైతులు, వినియోగదారులు వందలాది మంది వస్తూనే ఉంటారు. ఈ రైతు బజారు కర్నూలు నగరంలో చాలా పెద్ద రైతు బజారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులు కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులు, తర్వాత ఇతర ఇతర ప్రజలందరూ రైతు బజార్కు వస్తుంటారు. ఆదివారం పూట అయితే రైతు బజార్ పట్టనటువంటి జనం వచ్చి ఇక్కడ పండ్లు కానీ, కూరగాయలు కానీ, పూలు కానీ అన్ని రకాలైనటువంటి కొనుక్కొని పోతుంటారు. ఈ పండుగ సీజన్లో అయితే కాలు మోపడానికి కూడా ఉండదు. కాబట్టి ప్రభుత్వము రైతు బజార్లను విస్తరణ చేస్తా అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఒక ఎకరన్నరలో దీన్ని 1 ఎకరా 25 సెంట్లలో ఇప్పటికి అభివృద్ధి చేస్తామన్నారు. ఎకరా ఎకరన్నరలో అభివృద్ధి చేసి బాగా పెద్ద రైతు బజార్గా దీన్ని అభివృద్ధి చేస్తే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
దాదాపు 4.5 కోట్ల రూపాయలతో ప్రస్తుతం ఉన్న 67 సెంట్ల విస్తీర్ణంలో ఉన్న ఈ రైతు బజార్ను 1.5 ఎకరా విస్తీర్ణంలో ఏర్పాటు చేయనుంది. దీంతో ప్రస్తుతం ఉన్న 350 మంది రైతులతో పాటు అదనంగా మరో 300 మంది రైతులకు ఈ రైతు బజార్ ఆశ్రయం ఇచ్చి జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే మోడ్రన్ రైతు బజార్గా మారనుంది.
ప్రతి మాసానికి ఇక్కడ కోట్లల్లో వ్యాపారం జరుగుతుంటుంది. ఎంతోమంది రైతులు కూడా దీని మీద ఆధారపడి తమ జీవనోపాధిని పొందుతున్నారు. కాబట్టి వినియోగదారులు అయితేనేమి, ఇట్లా రైతులకైతేనేమి, అమ్ముకునేటువంటి వాళ్ళకు అందరికీ ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రైతు బజార్ని విస్తారంగా అభివృద్ధి చేసి ఒక ఎకరా 27 సెంట్లలో కానీ పైనే ఇక్కడ అన్ని గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. క్వార్టర్స్ అన్ని డెమాలిష్ చేసి ఇక్కడ బాగా రైతు బజార్ని విస్తరణ చేస్తే ఇంకా రాష్ట్రంలోనే పెద్ద రైతు బజార్గా సీకాంపు రైతు బజార్ అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మంచి మోడరేట్ రైతు బజార్గా దీన్ని అభివృద్ధి చేస్తే ప్రజలకంతా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతం, రైతు బజార్లో విస్తరిస్తామని కాబట్టి మా కర్నూలులో ఉన్నటువంటి సీ క్యాంప్ రైతు బజార్ని విస్తారంగా అభివృద్ధి చేసి బాగా వినియోగదారులకు అనుకూలంగా చేయాలని చెప్పి కోరుతున్నాం.